బెడ్ వెనుక దాక్కున్న రణ్వీర్ దగ్గరికి అమర్ వెళ్తూ ఉంటే, అమర్ అక్కడేం వెతుకుతున్నావు అని మనోహరి పిలవటంతో, ఏమీ లేదు మనోహరి, ఎందుకు గదెంత ఇంత చిందరవందరగా ఉంది అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే గది క్లీన్ చేయక చాలా రోజులైంది, ఆ పని పెట్టుకున్నాను అమర్ అని మనోహరి అంటే, ఊరు నుంచి వచ్చిన తర్వాత పెట్టుకోవచ్చు కదా అని అమర్ అంటాడు. అంటే ఎలాగూ నేను రావట్లేదు కదా అమర్, అందుకే ఇప్పుడు పెట్టుకున్నానని మనోహరి అంటుంది. అయినా ఏమైంది అమర్, ఎందుకు అలా ఉన్నావని మనోహరి అనడంతో, ఏమీ లేదు, రణ్వీర్ నిన్న ఒక బాంబు కొని ఇదే ఏరియాలో ఉన్నట్లు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు మనోహరి అని అమర్ చెప్తాడు. అవునా అమర్, సరే అమర్, నేను చాలా జాగ్రత్తగా ఉంటానని మనోహరి చెప్తుంది. ఇక వెంటనే అమర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చెప్పానా మనోహరి, అమర్ కనిపెట్టేశాడు, ఇప్పుడు ఎలా అని దాక్కున్న రణ్వీర్ బయటికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటే, అమర్ది కేవలం గెస్ మాత్రమే, కనిపెట్టలేదు, నువ్వేమీ కంగారు పడకు, ఇంతకీ బాంబు ఏమైపోయింది అని మనోహరి అంటే, ఇందాక చెంబా ఆ మంగళ ఇద్దరు ఈ గదికి వచ్చారు కదా, వాళ్ళేమైనా తీశారేమోనని రణ్వీర్ అంటే, వాళ్ళిద్దరిలో ఎవరు తీసి ఉంటారని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత బాగి బ్యాగ్ సర్దుతూ అంజు గీసిన స్కెచ్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఏంటమ్మా బాగి, ఇంకా బ్యాగ్ సర్దుతున్నావా, ఏంటమ్మా ఆ ఫోటో ఏంటి అని రామూర్తి ప్రశ్నిస్తూ ఉంటే, నాన్న బ్యాగ్ సర్దడం అయిపోయిందిలే నాన్న, ఇది నాకు పుట్టబోయే బిడ్డ ఇలాగే ఉంటుందని అంజు ఊహించి గీసిన స్కెచ్ నాన్న అని బాగి చూపిస్తూ ఉంటే, చాలా బాగుంది తల్లి, ఎంత బాగుందో, నిజంగానే నీకు పుట్టబోయే బిడ్డ ఇలాగే ఉంటే చాలా బాగుంటుంది అని రామూర్తి అంటే, నాన్న మీకు ఒక విషయం చెప్పనా, కడుపులో బిడ్డ నాతో మాట్లాడుతోంది నాన్న అని బాగి అంటుంది. అది నిజమే కదా తల్లి, అది సహజమే అని రామూర్తి అంటాడు. అంటే కడుపులో బిడ్డ నాతో మాట్లాడుతుంది నాన్న, నేను నిజమే చెప్తున్నాను, మీరు నేను చెప్తున్నది నమ్ముతున్నారా అని బాగి అంటే, అది తల్లి బిడ్డల అనుబంధం తల్లి, కడుపులో ఉన్న బిడ్డ కదలికలు అన్నీ కూడా తల్లికి తెలుస్తూనే ఉంటాయి. అలా అన్ని కదలికలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడుతున్నట్లు తల్లులు ఊహించుకుంటుంటారు తల్లి అని రామూర్తి అనడంతో, అదేంటి నాన్న మీరు కూడా నన్ను నమ్మట్లేదు, అంజు మాత్రమే నా మాటలు నమ్ముతోంది, అందరూ ఇలాగే మాట్లాడుతున్నారు అని బాగి బాధపడుతూ ఉంటే, నేను నీ మాటలు నమ్ముతున్నానులే తల్లి, ఇదిగో ఈ ఫోటోని కూడా బ్యాగ్లో పెడుతున్నావు కదా పెట్టేసేయ్ అని రామూర్తి నవ్వుతూ ఉంటాడు. రా తల్లి, సూట్ కేస్ కూడా నేనే మోసుకువస్తాను, ఈ సమయంలో నువ్వు ఎలాంటి పనులు చేయకూడదు అని రామూర్తి సూట్ కేస్ మోసుకుంటూ బాగి చేయి పట్టుకొని నడిపించుకొని మెట్లు దింపి తీసుకువస్తూ ఉంటాడు. ఇంకోవైపు మంగళ ఆ బాంబు ఉన్న బాక్స్ని తెరవటానికి ముప్పు తిప్పలు పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఓపెన్ కావటం లేదు కాబట్టి సుత్తి తీసుకువచ్చి పగలగొట్టాల్సిందే అని సుత్తి తీసుకువస్తుంది. సుత్తితో బాక్సుపై కొట్టబోతూ ఉంటే, ఏయ్ మంగళ అక్కడేం చేస్తున్నావే అంటూ రామ్మూర్తి అరుస్తూ ఉంటాడు. దాంతో మంగళ సుత్తిని వెనకల దాచిపెట్టుకొని అబే ఏమీ లేదు ఏమీ లేదని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతకీ ఆ బాక్స్ ఎవరిది, ఏం చేస్తున్నావు ఆ బాక్సుతో అని రామ్మూర్తి నిలదీస్తూ ఉంటాడు. ఇది మనోహర్ది, కారులో పెట్టమంది లేవయ్యా అని మంగళ అనడంతో నీకెప్పుడు బుద్ధి లేదా, వాళ్ళతో అసలు సావాసం చేయొద్దంటే చేస్తూ ఉంటావు, ఇప్పుడు ఎవరెవరు సామాను నీవు తీసుకురావాల్సిన అవసరం ఏమొచ్చింది, నీకు బుద్ధే లేదే అని రామూర్తి తిడుతూ ఉంటే నాన్న పిన్నిని అలా మాట్లాడకండి నాన్న అని బాగి అంటుంది. సరేలేవే రావే కారెక్కాలి, ఆ బాక్స్ కూడా పట్టుకురా, కారులో పెట్టాలని చెప్పావు కదా అని రామూర్తి అంటాడు. ఇదా తీసుకువస్తానని మంగళ టెన్షన్ పడుతూ బాంబు బాక్సును పట్టుకొని బాగి రామ్మూర్తితో పాటి బయటికి వస్తుంది. సార్ మిస్సమ్మ వాళ్ళు వచ్చేసారు సార్. సార్ నేను మొత్తం బ్యాగులు పెట్టేశానే, మీ చేతిలో ఉన్న సూట్ కేసు ఎవరిది అని రాథోడ్ అడగటంతో ఇది బాగీది రాథోడ్ అని రామ్మూర్తి చెప్తాడు. సరే ఇలా ఇవ్వండి, అది కూడా కారులో పెట్టేస్తానని రాథోడ్ పెట్టేస్తాడు. ఇంతకీ ఆవిడ చేతిలో ఉన్న ఆ బాక్స్ ఏంటి అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే పనికి మాలిన చెత్త అంతా వేసుకు తిరుగుతూ ఉంటుంది, ఎవరిదో నువ్వే అడుగు అని రామూర్తి అంటాడు. నాన్న పిన్నిని అలా మాట్లాడొద్దని చెప్పాను కదా రాథోడ్, అది మనోహరి బాక్స్ అంట, తీసుకువెళ్ళి కారులో పెట్టించు అని బాగి చెప్తుంది. ఏమయ్యా తిరుపతి ఇలారా, ఇదిగో ఈ బాక్సు ఆ కారులో పెట్టు అని మనోహరి కారులో తిరుపతి డ్రైవర్ ఆ బాంబు ఉన్న బాక్సుని పెడుతూ ఉంటాడు. అమర్ ఆ బాక్సుని గమనిస్తూ ఊరికే సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సార్ పిల్లలు ఇంకా రాలేదేంటి అని రాథోడ్ అంటే అవును పిల్లలు ఎక్కడ బాగి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. వస్తున్నారు బాబు అని రామూర్తి చెప్తాడు. అసలు ఆ బాక్సు నేనెందుకు తీస్తాను మనోహరి, అందులో వజ్రాలున్నాయా వైడూర్యాలున్నాయా, నేను తీయనే లేదు అని చెంబ అంటే మరి నువ్వు తీయకపోతే ఇంకెవరు తీసి ఉంటారు అని మనోహరి రణ్వీర్ ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ఆ మంగళనే తీసి ఉంటుంది, అది ముందే కక్కుర్తిది, ఇందాక రూమ్కు వచ్చిందని మనోహరి అంటే అసలు ఆ మంగళ మీ రూమ్కి ఎందుకు వచ్చిందని చెంబ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇదిగో ఈయన గారి వల్లే అత్తారింటికి వచ్చిన అల్లుల్లాగా డోర్ గడియ పెట్టుకోకుండా కూర్చొని ఉన్నారు, నేనేమో వాష్రూమ్లో ఉన్నాను, నేరుగా ఆ మంగళ డోర్ కొట్టకుండా లోపలికి వచ్చేసింది అని మనోహరి అంటే నాకు ఈ పరిస్థితి వచ్చింది నీ వల్లే కదా అని రణ్వీర్ అంటాడు. నేను మన ముగ్గురి ప్రాణాలు కాపాడడం కోసం కష్టపడుతుంటే నువ్వు ఇంత కేర్లెస్గా ఉంటే సరిపోతుందా, నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, అంతా నీ వల్లే అని మనోహరి అంటే ఈ పరిస్థితే నాకు నీ వల్ల అంటూ రణ్వీర్ అక్కడున్న వస్తువులు విసిరికొడుతూ ఉంటారు. మీరిద్దరూ ఇలా గొడవ పడితే బయటున్న వాళ్ళకి వినిపిస్తుంది, ముందు ఆ బాక్సు సంగతి చూడండి అని చెంబ అంటుంది. నేను వెళ్ళి మంగళని అడుగేసి వస్తానని మనోహరి చెప్తుంది. బాగి వాళ్ళ దగ్గర ఉన్న మంగళ వైపు చూస్తూ మనోహరి సైగ చేయటంతో ఏంటి మనోహరి అంటూ మంగళ లోపలికి వెళ్తుంది. ఇందాక నా గదిలోకి వచ్చి నువ్వు బాక్సు తీసావు కదా అని మనోహరి ప్రశ్నిస్తూ ఉంటే ఏ బాక్సు, నేనేమీ తీయలేదని మంగళ అంటుంది. చూడు నువ్వే తీసావని నాకు అర్థమైపోయింది, అందులో నగలో నట్రనో లేదు, అందులో బాంబుంది అని మనోహరి అనడంతో అమ్మో బాంబుందా, అదిగో ఆ కారులోనే ఉంది ఆ బాక్స్ అని చూపిస్తూ ఉంటుంది. ఏంటి నా బాంబుని నా కారులోనే పెట్టావా, మర్యాదగా వెళ్ళి తీసుకురాపో అని మంగళ అంటుంది. బాబు ఆ కార్ డిక్కీ ఓపెన్ చేయవా అని మంగళ అడుగుతూ ఉంటే ఏంటే ఎందుకే కార్ డిక్కీ ఓపెన్ చేయాలని రామూర్తి అరుస్తూ ఉంటాడు. అంటే ఇందాక బాక్స్ పెట్టాను కదయ్యా అది కావాలని మంగళ అంటే ఇప్పుడు ఊరికి బయలుదేరుతూ ఉంటే నీకు మళ్ళీ బాక్స్ బయటికి తీయాలా, నోరు మూసుకొని రావే ఇంకేం మాట్లాడకు అని రామూర్తి తిట్టడంతో మంగళ సైలెంట్ అయిపోతుంది. మనోహరి చాటుగా ఇదంతా చూస్తూ తల పట్టుకుంటుంది. రణ్వీర్ దగ్గరికి వెళ్ళి ఆ మంగళ ఆ బాంబుని నా కారులోనే పెట్టించింది. సరేలే ఆ బాంబుని నేను ఇంకోలా వాడుకుంటాను. చూడు రణ్వీర్, మేము వచ్చే వరకు ఈ రెండు రోజులు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఆ బాగి పని నేను ఫినిష్ చేసుకువస్తాను అని మనోహరి అంటే, అమర్ ఉన్నాడు కదా ఎలా ఫినిష్ చేసుకువస్తావని రణ్వీర్ అంటాడు. ఇప్పుడు అమర్ మాతో పాటి రావటం లేదు, నేను రాకుండా చేస్తాను. తర్వాత బాగీని పిల్లల్ని అందరినీ కూడా మట్టి రోడ్డు గుండా వాళ్ళని అడవిలోకి వెళ్ళేలా డైవర్ట్ చేస్తాను. అందరినీ కన్ఫ్యూజ్ చేసేసి బాగీని ఒంటరిని చేసేసి నేను బాగీని ఫినిష్ చేసి పని పూర్తి చేసుకువస్తాను అని వెంటనే ఒక వేరొక నెంబర్ నుంచి మేజర్కి ఫోన్ కాల్ చేస్తుంది. మీరు ఒక బాంబు కోసం వెతుకుతున్నారు కదా, అది పూర్ణ మార్కెట్లో ఒక షాప్ దగ్గర ఉంది. మీరు వచ్చి వెంటనే డిఫ్యూజ్ చేయండి, లేకుంటే అది పేలిపోతుంది అని చెప్తూ ఉంటే మీరెవరు అని మేజర్ ప్రశ్నిస్తూ ఉంటారు. నేనెవరో నా పేరేంటో మీకు అనవసరం, ముందు మీరు వెళ్ళకపోతే అక్కడ బాంబు పేలిపోతుంది అని మనోహరి ఫోన్లో చెప్పేసి స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. ఇప్పుడు అర్థమైందా రణ్వీర్, ఈ బాంబు గురించి కేసు మొత్తం కూడా అమరే చూసుకుంటున్నాడు. ఇప్పుడు బాంబు పలానా చోటు ఉందని నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. పర్మిషన్ తీసుకున్న అమర్కి ఆ పర్మిషన్ క్యాన్సిల్ అయిపోతుంది. బాగీ వాళ్ళతో వెళ్లకుండా బాంబు కోసం వెళ్తాడు. ఈ లోపల నేను బాగీని ఫినిష్ చేసి ఇంటికి వచ్చేస్తానని మనోహరి చెప్పడంతో నువ్వు సూపర్ మనోహరి, చాలా మంచి ప్లాన్ చేసావని రణ్వీర్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. సరే వస్తానంటూ మనోహరి బయలుదేరదామా అమర్ అని బయటికి వస్తుంది. అప్పుడే మేజర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమర్, ఆ బాంబు ఎక్కడ ఉందో అన్నోన్ నెంబర్ నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది, పూర్ణ మార్కెట్లో పలానా షాప్లో ఉందంట అని చెప్పడంతో సార్ మేబీ అది మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఫేక్ కాల్ అయి ఉండొచ్చు అని అమర్ అంటే, కానీ మనం ఛాన్స్ తీసుకోలేం కదా, పర్మిషన్ ఇచ్చిన నేనే ఇప్పుడు నిన్ను రమ్మని చెప్తున్నాను అని మేజర్ చెప్తుంటే పర్వాలేదు సార్ నేను వస్తున్నాను అని అమర్ చెప్తుంటే బాగి టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. అలా మనోహరి ప్లాన్ ప్రకారం రానున్న ఎపిసోడ్లో బాగీని రౌడీలు అడవిలో వెంట పడుతూ ఉంటారు.